కార్మిక హక్కులపై దాడి చేస్తున్న కేంద్రంలోని narendra modi సర్కారు బాటలో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. కార్మిక లోకంపై పెనుదాడి చేసింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరిట కార్పొరేట్లకు రెడ్ కార్పెట్ పరుస్తూ కార్మికులు ఏళ్ల తరబడి పోరాడి సాధించుకున్న హక్కులను ఒక్కసారిగా దిగమింగింది. తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర ప్రజలు అధికారం కట్టబెట్టి జూన్ 4 నాటికి సంవత్సరం అయ్యింది. సరిగ్గా అదే తేదీన రాష్ట్రంలోని కార్మికుల ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కబళించి వారి మూలుగులను మరింత పీల్చి పిప్పి చేసే నిర్ణయాలను రాష్ట్ర మంత్రివర్గం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జూన్ 4న జరిగిన కేబినెట్ సమావేశంలో కార్మికుల పని గంటలను పెంచారు. 8 గంటల పనిదినం ఆచరణలో ఎప్పుడో 9 గంటలకు చేరుకోగా తాజాగా మంత్రివర్గ సమావేశంలో దాన్ని 10 గంటలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కార్మికులకు ప్రతి 5 పని గంటలకు అరగంట విరామం ఉండగా ఇప్పుడు ఆ కాసింత విశ్రాంతి కోసం మరో గంట అదనంగా రెక్కలు ముక్కలు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కార్మిక లోకాన్ని ఆదేశించింది. ఈ నిర్ణయం ప్రకారం అరగంట విశ్రాంతి కోసం 6 గంటలు కార్మికులు ఇక నుంచి పనిచేయాల్సి వస్తుంది. గతంలో క్వార్టర్కు 50 నుంచి 75 గంటలకు ఓవర్ టైం ఓటీకి అవకాశం ఉండగా తాజాగా దానిని 144 గంటలకు పెంచారు. వాస్తవానికి ఓవర్ టైం అన్నది కార్మికుల ఇష్టప్రకారం చేయాల్సిన అదనపు పని. ఆచరణలో అది యాజమాన్యాల ఇష్టంగా, కార్మికుల పాలిట నిర్బంధంగా ఎప్పుడో మారింది. తాజా నిర్ణయంతో ఓటీ భారం కార్మికులపై మరింత పెరగనుంది. మహిళలకు కూడా నైట్ షిఫ్ట్ల భారాన్ని తప్పనిసరి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మహిళల చేత నైట్ డ్యూటీ చేయించడానికి వీలుగా సీసీ కెమెరాలు, లైట్లు, సెక్యూరిటీ వంటి సౌకర్యాలు కల్పించాలని మంత్రివర్గం కార్పొరేట్లకు సూచించింది. అయితే పిల్లలు ఉండే మహిళలకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తారనేది చెప్పలేదు. రాత్రిపూట పని మహిళలకు తప్పనిసరా లేక వారి ఇష్టప్రకారం అనుమతిస్తారా అన్న విషయంలో కూడా ఎటువంటి స్పష్టత మంత్రివర్గం ఇవ్వలేదు. మహిళా సాధికారతతో ముడిపెట్టి ఈ నైట్ డ్యూటీ నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రకటించటం గమనార్హం. మంత్రివర్గ సమావేశం నిర్ణయాలను మీడియాలకు వివరించిన సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఈ నిర్ణయాల అమలు చేయటానికి వీలుగా పరిశ్రమల చట్టం 1948లోని 54, 55, 56, 59, 64, 65, 66 సెక్షన్లలోని కార్మిక ఫ్యాక్టరీలు, బాయిలర్లు, బీమా వైద్య సేవల శాఖ ప్రతిపాదించిన నిబంధనలను ఏపీ షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం 1988లోని 9, 10, 16, 17, 73 సెక్షన్లలోని కొన్ని నిబంధనలను సవరించాలన్న నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టు చెప్పారు. Is of doing బిజినెస్లో భాగంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉండే విధంగా ఈ సవరణలు చేసినట్టుగా కనపడుతోంది. పారిశ్రామిక రంగంలో లింగ వివక్షత లేకుండా చేయటం కోసం, సాధికారత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా ఇది మహిళలపై పెనుభారాన్ని మోపుతుంది. మొత్తం కార్మిక వర్గం యొక్క సాధించుకున్న హక్కులపై పెనువేటుగా మారుతోంది.